హాయ్, హలో, నమస్తే రైతు సోదరులందరికీ. ఈరోజు అయితే ఈ కొత్తగా తెచ్చిన మా బుల్స్ లక్ష డెబ్బై ఐదు వేలకు తెచ్చినామన్నమాట. ఈరోజు గుంటుగా కడుతున్నాం. ఎందుకు ఉల్లిగడ్డ నారేయడానికి మేము గుంటుగా కడుతున్నాం. ఎంత మంచిగా మనం దున్ని ఎంత దుక్కి దుక్కిగా చేసి మనం ఏ పంట అయినా సరే వేసేటప్పుడు మంచిగా భూమిని పొత్తం చేయాలన్నమాట. చాలామంది రైతులు కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారు ఎట్లా గుంటుగా కట్టాలనేది. మనం కొంతమంది మాత్రమే కట్టగలరు, ఎందుకంటే అది చాలా కష్టంగా ఉంటుంది. నాకు కూడా కష్టంగానే అనిపిస్తుంది. ఈ విధంగా కట్టడం మనకు తెలియాలి, అది ఒక ఫార్ములాలా ఉంటుంది, అది తెలుసుకోవాలన్నమాట. ఫైనల్లీ ఆ ఫార్ములా అన్నాం కదా, అది అయితే ఇప్పుడు దున్నడం స్టార్ట్ చేశారు మా నాన్నగారు. మన ఇంట్లో పెద్దవాళ్ళకు చాలా సంవత్సరాలుగా ఎక్స్పీరియన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు చాలా ఈజీగా కట్టగలరు. ఇక్కడ కనిపిస్తుంది మా నాన్నగారు దున్నుతున్నారు చూడు. ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు అన్నమాట. దుక్కి అయితే చాలా వస్తుందన్నమాట. మేము తీసుకున్న ఈ కొత్త ఎడ్లు చాలా మంచిగానే నడుస్తున్నాయి అన్నమాట. ఎటువంటి కష్టం అనేది మనకు పెట్టకుండా వాటికి అవి వాటికి అన్ని పనులు వచ్చనమాట. అవి ఎక్స్పీరియన్స్గానే ఉన్నాయి అవి కూడా మనతో పాటు, అందుకనే చాలా మంచిగా అవి కూడా నడుస్తున్నాయి అన్నమాట. కొన్న డబ్బులకు మంచి న్యాయంగానే ఉన్నాయన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదా మనకు, ఎంత దుక్కి ఉన్నా సరే కానీ సులభంగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాయి అన్నమాట. చాలా అద్భుతంగా నాకైతే నచ్చిన ఎడ్లు, మనం కొన్న డబ్బులకు మంచి న్యాయమే అన్నమాట. ఎంతటి దుక్కి ఉన్నా కానీ చాలా మంచిగా నడుస్తున్నాయి. ఏం మాత్రం ఆగే ప్రయత్నం అయితే చేస్తలేవు. మనం వాటికి మంచిగా చూసుకోవాలన్నమాట, మంచి మేత వేయాలి. అలా పాపం అవి కూడా మూగజీవులు కాబట్టి సమయానికి నీళ్ళు తాపాలి, మంచిగా మేత వేయాలి. అలాంటప్పుడు అవి కూడా మంచిగా నడుస్తాయి అన్నమాట. కొన్నిసార్లు గుంటుకలో గడ్డి లేదా మట్టి ఏదైనా ఇరుక్కొని ఉండొచ్చు. ఆ సమయంలో మనం ఖచ్చితంగా తీయాలి, లేకపోతే ఎడ్లు కష్టంగా అనిపిస్తుంది. ఫైనల్లీ చేను దున్నడం దగ్గర పడ్డదన్నమాట. మా కొత్త ఎడ్లు ఎలా అనిపించినాయో కామెంట్లో కామెంట్ చేయండి friends. Do like, share, subscribe and comment to my channel. Thank you.